హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి డబ్బులు అయితే మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఇంకా పడలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు క్లారిటీని ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. చాలామంది చేయూత పథకానికి సంబంధించిన మహిళలకైతే ఇలాంటి మంచి విషయాలు తెలియాలి. అదేవిధంగా ఇలాంటి చేయూత పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. వైఎస్సార్ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి 12 గంటలకైతే ఈ యొక్క అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు పడడానికి మినిమం 24 గంటల సమయం అయితే పడుతుంది. అందుకు తోడు శుక్రవారం అనేది శివరాత్రి. సో ఫ్రెండ్స్, శనివారము, ఆదివారం ఈ 3 రోజులు బ్యాంకులకు సెలవు దినాలు కాబట్టి మీరు సోమవారం మార్నింగ్ నుండి, సోమవారం 10 గంటల నుండి మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటే కంపల్సరీగా చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి. సో ఫ్రెండ్స్, చాలామంది మహిళలకైతే చాలా చక్కగా వీడియో అయితే అర్థమైందనేసి అనుకుంటున్నాను. అదేవిధంగా చేయూత పథకానికి సంబంధించిన ఈ డబ్బులు 14 రోజుల పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడుతూనే ఉంటాయి. ఇందులో కంపల్సరీగా ఈకేవైసీ చేసుకున్న ప్రతి ఒక్క మహిళలకు, అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ ఇది, బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ కార్డు లింకప్ చేసిన మహిళలకి మినిమము 14 రోజులైతే చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అవుతూనే ఉంటాయి. జిల్లాల వైజ్గా, మండలాల వైజ్గా, పంచాయతీల వైజ్గా, మీ యొక్క బ్యాంకుల వైజ్గా అమౌంట్ అయితే 1 by 1 release అవుతూనే ఉంటుంది. సోమవారం ఉదయం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటే కంపల్సరీగా చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడి ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చాలామంది మహిళలకైతే పేమెంట్స్కి సంబంధించిన డౌట్ అనేది క్లియర్ అయ్యిందనేసి అనుకుంటున్నాను. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లోనే వస్తూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have nice.